జయ జయ మహాదేవా శంభో సదాశివ ఆశ్రిత మందార శిఖర సంచార జయ జయ శంభో నటరాజా జయ జయ శంభో నటరాజా ముని జన వందిత శివ తేజ ముని జన వందిత శివ తేజ జయ జయ శంభో నటరాజా. శిరమున పువ్వుగా చిరునల దాల్చి వెన్నెలు కురిపించు వేర్పువు నీవే. శిరమున పువ్వుగా చిరునల దాల్చి వెన్నెలు కురిపించు వేర్పువు నీవే. జ్ఞానకూటమే వెంటాన నిలపి పరమేశ్వర భక్తవత్సల జ్ఞానకూటమే వెంటాన నిలపి నిఖిలపు నేలే నేర్పరి నీవే నిఖిలపు నేలే నేర్పరి నీవే. జయ జయ శంభో నటరాజా. దేవా భక్తవత్సల కైలాసవాస పన్నగములనే దివ్య నగలుగా మేనున్న ధరించు మేటివి నీవే. పన్నగములనే దివ్య నగలుగా మేనున్న ధరించు మేటివి నీవే. జంతు సర్వ మనపై సోకిన జంబు చరుమములు మనపై సోకిన మోకన పోటికి నీవే నీవే, మోకన పోటికి నీవే నీవే. జయ జయ శంభో నటరాజా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ డొంగులోనికి ఎవరునూ పోకూడదు. ఈ సమీపంలో ఉన్న చాకిరి చెరువులోనికి మాయల ఫకీరు మాయజాలముచే ఒక పెద్ద పులి ప్రతిదినము వచ్చుచుండును. దానిని చంపి గోళ్ళు కోరలు తెచ్చిన వీరులకు తన అర్ధరాజ్యమును తన ఏకైక కుమార్తె చంద్రావతిని బహుమానంగా సమర్పించి పట్టాభిషేకము చేయగలను. ఇట్లు పులిరాజు.
అబ్బాయో, ఏ ఊరు మందే?
ఈ ఊరే
ఆహా, ఈ ఊరంటే కాదు, అంతకుముందు ఏ ఊరా అంట.
చెరువులో పల్లె తిప్ప కింద ఎక్కడున్న నీకేమి పోయేది వాడాక.
యానో చెరువు. ఆ పలక మీద రాసుందో చూసావు కదా?
అవును,
ఏం రాసుంది ఇక్కడ?
పులిని చంపిన వీరులకు తన అర్ధరాజ్యమును తమ కుమార్తెనిచ్చి వివాహము చేయదనని ప్రకటన.
అబ్బాయో, అది పిల్లి కాదు, పులి, పెద్ద పులి.
ఏమది మరి? ఆహా
ఊర్లో పడి మనుషుల్ని పశువులు తింటుంది. నేను చూస్తే లడ్డూ మాదిరిగా మింగేయగలదు అది.
ఆహా, పులి పులి పులి.
ఏంటది? ఆ పుల్లయ్యది ఆ గుండ్రనే మింగేసి నా కోసం ఎత్తుకేసి కూర్చుందా ఏంటి పడుకుంది? ఏంటి అది కదలలేదు మెదలేదా? దాని నోట్లో ఈకలు కూడా మూస్తున్నాయి. ఓహో, పూలన్నీ చెప్పాను. అయినా రాజుగారు ఏదో కోసుకురామన్నారు. ఏంటయ్యి కోళ్ళు గోర్లు కదా? అయ్యి బాబాయ్, దీనికి కోళ్ళు కూరలు లేవు, తోక చెవులు ఏదైతే ఉందిలే.
ఆహా, పూలు పంపిస్తానండి. రాజు కూతురుతో నాకు ఏదైపోద్ది. అరే బాబు, రాజుగారికి అల్లుడు అయిపోయాను. రాజుగారి బట్టలు వేసుకెళ్ళాలి కదా. ఇస్త్రీ చేసిన బట్టలు ఉన్నాను. ఏంటా ఎలా ఉన్నాను ఇప్పుడు? రాజుగారిలా ఉన్నానా? సగం రాజుగారిలా ఉన్నానా? సగం సర్లే, నేను రాజుగారికి వెళ్తున్నాను కానీ రాజుగారింటికి కది పెళ్లి మేళ వాయించండి. వెనకాల ఏదో కట్టుకుంటాడు రాజుగారు. చేసుకుంటాను ఏదైతే ఏమైంది. ఇగో నీకు ఒక 5 ఎకరాలు చేప చెరువు రాయింతాను, చేపలు వేసుకుని శుభ్రంగా ఉండు, ఇది వాయించుకోక్కర్లేదు నువ్వు. ఏ బాబు నువ్వు నీకు ఒక 5 ఎకరాలు ఎప్పుడు రావక్కర్లేదేక, శుభ్రంగా రొయ్యలు చేలు వేసుకుని రొయ్యలు వేసుకో. రాజుగారు ఉన్నానా? పెళ్లికి వెళ్తున్నాను, పెళ్లి మొదలు వాయించండి. పెళ్లి మేళ వాసుకుంటే సావు మేళ వాస్తున్నారండి బాబు. తిప్పరాజు పెళ్లి కొడుకాయనే, ఈ తిప్పరాజు పెళ్లి కొడుకాయనే, ఈ తిప్పరాజు పెళ్లి కొడుకాయనే.
ఎన్ని ప్రకటనలు చేసినను ఎంత చాటించినను ప్రయోజనం రవంతైనను కనిపించటలేదు. ప్రకటన చేసి ఇప్పుడు 6 మాసములు కావచ్చుతున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయాజాలము చేయి నా పట్టణం చుట్టూ తిరుగాడుచున్న ఆ మాయా వ్యాఘ్రమును సంపగలిగిన వీరుడు ఒక్కరుని కనిపించలేదు. ఆ పులి దురంతములు నానాటికి మితిమీరి ప్రజలకు భరింపలేని హాని కలగ చేయుచున్నది. ఆ పులిని సంపని వీరునకు అర్ధరాజ్యము నా కుమార్తెను సమర్పింతునని ప్రతిజ్ఞ చేసి సాధించి తిని.
ప్రతిజ్ఞ చెల్లునను ఆశ నానాటికి సన్నగిల్లుచున్నది. ప్రజల ఆక్రందనలు మిన్నమిట్టుచున్నవి. ఏమి చేయటకు దారి కనిపించటలేదు. ఇంత వైశాల్య సంపద, ఇంత వైశాల్య సంపద నెసగచున్నా నాదు రాజ్యములో పులిని చంపగలిగిన వీరుడు ఒక్కడైనను లేని వింతయేమి? పాడుబడిపోయెనేమి ఈ భరత భూమి? ఆ ఆ ఆ
జయం జయ మహారాజా, పులిని చంపిన వీరుడట మీ దర్శనార్థమై వేచి ఉన్నాడు.
పులిని చంపిన వీరుడా, తక్షణమే ప్రవేశపెట్టుము. ఆహా, నా కుమారి జీవితం ధన్యులలో ధన్యమైనది.
నమస్కారాలు ప్రభులోకి నమస్కారాలు. తమరు చాటించిన ప్రకారం ఆ పులయతను చంపేసి దానికి ఉన్న ఆనవాళ్ళు కోసుకొచ్చాను.
ఏమి, పులిని చంపినది నీవా? నీవా?
నేనంటే నేనే సాకలు తిప్పండి, తిప్పరాజు పెబుని.
ఇదేదో మోసముగానున్నది. చాకలి వాడేమి, పులిని చంపుటేమి?
మంగళవాడేంటి, గడ్డ బీయటం ఏంటి? సాకలోళ్ళు ఆ మనుషులు కాదా? మగ పోతురా?
తిప్ప, నీవా పులిని ఎక్కడ చంపితివి, ఎట్లు చంపితివి?
వాళ్ళ మర్యాద అడగండి, అంతేగాని వివరంగా చెప్తాను ఎనుకోండయ్యో, అబద్ధాలు చెప్పనని అనుకోండయ్యో. వివరంగా చెప్తాను ఎనుకోండయ్యో, అబద్ధాలు చెప్పనని అనుకోండయ్యో. ఊరూరు గొడ్డలన్నీ ఏరేరి మూటగట్టి, ఊరూరు గొడ్డలన్నీ ఏరేరి మూటగట్టి, గాడిదలెత్తి గాడిద మీద నేను వివరంగా చెబుతాను వినుకోండయ్యో, ఆడనని అనుకోండయ్యో. వివరంగా చెబుతాను వినుకోండయ్యో, అబద్ధాలు చెప్పనని అనుకోండయ్యో. మహారాజా, ఆ పొలంలోండి మూలుగుతూ మూలుగు గాడు గాడు గాడుని ఎత్తుకుని వచ్చింది. లగెత్తి లగెత్తి దాని వెనకాల రెండు పట్టుకుని పోకడ పొడగా ఉతికేసాను. దెబ్బకి బేరమని పడిపోయింది.
అట్లయినా ఆనవాలేవి?
ఓ ఆనవాళ్ళు లేకుండా వచ్చాను అనుకున్నారండి.
ప్రభు తోక చెవులు.
తోకా చెవుల తిప్ప, మా ముందే పరిహాసం నాడుచున్నావా?
పరిహాసమా? చాలా బాగున్నదే.
నోర్మై వాచాలుడా, పులిని చంపిన వాడు గోళ్లు కూరలు తేవలేనని కదా మా ప్రకటన.
ఆడపులికైతే గోరు కూరలు ఉన్నాయి, ఇది మగపులి, దీనికి తోక చెవులే ఉన్నాయి. మీరు చూసొచ్చారండి, తెలండి, నా పిల్లల్ని పంపండి. రేవులో బండి బట్టలు ఉతుక్కోవాలా.
కట్టిపెట్టు నీ అధిక ప్రసంగం.
అది బాగా మనుషులు వచ్చినట్టు కోపం వచ్చింది. మహారాజు పంపండి, మాట తప్పొద్దు.
నోర్మై వాచాలుడా, అట్టే ప్రేరితవా? బందీలు త్రోయించి కూడు నీళ్లు లేకుండా చంపివేయగలను.
ఎన్ని బందీలు తోయించి కూడు నీళ్ళు లేకుండా చంపేస్తారా? ఇగో పులు చంపండి అంటే చంపండు, సత్యం చంపండు. పంపండి, నా భార్య పంపండి.
అవునా? నిజమా?
ఏమి మహారాజా, ఎవరో పులిని చంపిన రాజకుమారుడట మీ దర్శనార్థమై వేచి ఉన్నాడు.
రాజకుమారుడా?
అవును ప్రభు.
తక్షణమే ప్రవేశపెట్టుము.
ఆడావిడ చూడండి.
మహారాజా, స్వస్తి నిరంతర విశ్వసు విశాల మహోజ్జల రాజ్యరత్నమా ప్రస్తుత పుణ్య భారత ధర నరనాయక పూజ్య పాద సమస్త దైవ కరుణా బల మంజుల మాధురి మాధురి వరంత స్థిమితాంతరంగా మహిత పులిరాజ జయోస్తు నీకెక.
ఏం చేయము రాజకుమారా, ఏం చేయము? పులిని చంపినది నీవేనా?
అవును మహారాజా, మీరు ప్రకటించినట్లుగా ఆ పులిని చంపి దాన్ని గోళ్ళు కొరలు ఆనువాలుగా తెచ్చితిని.
చంపి
మహారాజా పరిగ్రహింపము.
శభాష్ రాజకుమారా, శభాష్. నా ప్రతిజ్ఞను సర్వాంకారముగా నెరవేర్చితివి.
దుర్మార్గుడా, మాతోనే పరిహాసం నాడితవు కదూ? ఎవరక్కడ భజలరా? ఈ దుర్మార్గుని 7 దినముల వరకు కాలగృహమును బంధించి ప్రతిదినము కొరడాలతో పెళ్లి చేయుచుండు.
మహారాజా, మీరు ఊరకొండు. తిప్ప ఇతరము నీవు డొంకలో కనిపించదు కదా, మరి కనిపించినప్పుడు నీకేమని చెప్తుంది?
ఈ పులి చంపారు చెప్తాకొచ్చింది.
పెళ్లి కవలీనా? పొమ్మవలకు పొమ్మవలకు.
పొమ్మవలకు. నాయన, నీ ప్రతాపము విన్న మాకు అమితానందం కలిగినది. నిన్ను గాంచి కృతార్థులైన జననీ జనకులెవరో వినకుతూహలమగుచున్నది నాయన. ఎవరివి నీవు నాయన? ఎవరివి నీవు? ఏ దిశల నేలడు పుణ్య వివర్ధనుండు? నిన్నవ్వని పుత్రగా బరచి ఎంత యథను ఎదగాంచి నిల్చే. నిన్నవ్వని పుత్రగా బరచి ఎంత ధన్యతగాంచి నిల్చే. నాకింటిని అల్లుడై తనది, నాకివ్విని అల్లుడై తనది, ఎవరివో వచయింపు బాలకా.
మహారాజా,
పానుగంటంగా దివాకరుడు కార్యవర్తీశ్వరులు నన్ను కండ తండ్రి.
మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి. మహారాజా, మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి బాలవర్తి అను నా పేరున బరగువాడా.
ఆహా, ఏమి నా అదృష్టము! పానుగంటి వీరవంశమును ఉద్భవించిన మరువంపు మొలకవా బాలవర్ధి?
అవును మహారాజా.
నా కుమారి జీవితం ధన్యమైనది. నీవు నా అల్లుడు వలట నా అదృష్టమే కాని వేరే కాదు.
మహారాజా, కానీ నాదొక కోరిక ఉన్నది. నాగల్ల పొడిగట్టున మాయల ఫకీరు మాయజాలుడు నా తల్లిదండ్రులు బంధింపబడి ఉన్నారు. ఎటులైనను వారిని బంధ విముక్తులు చేసి గాని నిద్రింపకూడదని ప్రతిజ్ఞ పూడి బయలుదేరింది మహారాజా.
నాయన.
మహారాజా,
నీ చరిత్రము విన్నా మాకు గర్వముగానున్నది.
ఆహా.
అట్లే పోయిరమ్ము. నీకు కావలసిన మన రాజ్యమునందలి సర్వ సైన్యమును సాయముగా గొలుపము.
మామగారు, వజ్రం వజ్రేణ విద్యతే అన్న సత్యములు తమకు తెలియనిది కాదు. మాయల ఫకీరు మాయజాలములో మన సేనా బలము దమ్మెట్టు కూడా పనికిరాదు. యమదూతల వంటి పానుగంటి వీరులే వాని మాయకు రాళ్ళుగా మారినారు. మోసమునకు మోసమే గురువు. దానితోనే అతన్ని బంధింపదలసితిని. మహారాజా, ఇప్పుడే ప్రయాణమవుతున్నాను, దీవించి పంపండి.
అట్లే పోయిరమ్ము.
ధన్యోస్మి, ధన్యోస్మి.
దీర్ఘాయుష్మాన్ భవ.